మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ హార్ట్ బీట్ తనకే స్పష్టంగా వినిపిస్తుంటే నెమ్మదిగా తన చేతిని విరాజ్ చెంపలపైన వేయగానే అది కల కాదు నిజం అని తెలుస్తుంటే వసు వెంటనే ఉలిక్కిపడి స్పీడుగా తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. నిజంగానే విరాజ్ సార్ నా దగ్గరే ఉన్నారు అంటే విరాజ్ సార్కి నాపైన కోపం లేదా అని అనుకోగానే వసుకి తన మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంటే విరాజ్ వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతుంది. మీరు నా దగ్గరికి ఎప్పుడొచ్చారు విరాజ్ సార్? నిన్న నేను మీ మనసుకి చాలా పెద్ద గాయం చేశాను, కానీ మీరు నా దగ్గరికి వస్తారని నేను కొంచెం కూడా అనుకోలేదు. నా ముఖం కూడా చూడరేమో అని అనుకున్నాను, కానీ మీరిలా నా పక్కనే అని వసు ఒకసారి వెంటనే తన ఎదురుగా ఉన్న క్లాక్ వైపు చూడగానే టైం త్రీ అని చూపిస్తుంది. అంటే ఇది నైట్ త్రీనా అని అనుకోగానే మళ్ళీ విండోలో నుండి బయటకు చూస్తూ లేదు, బయట చాలా వెలుతురు కనిపిస్తుంది, అంటే ఆఫ్టర్నూన్ త్రీ అయ్యిందా? నిన్న నైట్ నేను వాష్రూమ్లో షవర్ కింద ఉన్నాను కదా, బయటికి ఎలా వచ్చాను? అసలు విరాజ్ సార్ ఇక్కడికి ఎప్పుడొచ్చారు? ఏం జరిగింది అని వసు మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉండగా ఇంతలో వసు విరాజు షర్ట్ లేకుండా పడుకుని ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి విరాజ్ సార్ షర్ట్ లేకుండా ఉన్నారు, అసలు నాకేమైంది? మార్నింగ్ నుండి ఏం జరిగిందో నాకు ఎందుకు గుర్తుకు రావడం లేదు, నేను రూమ్లోకి ఎలా వచ్చానో అని ఆలోచిస్తుండగా ఇంతలో తన చూపు విరాజ్ హార్ట్ పైన ఉన్న టాటూ పైన పడగానే వసు కళ్ళల్లో వెంటనే కన్నీళ్లు చేరుతాయి. తన చేతిని నెమ్మదిగా విరాజ్ హార్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తన చేతితో విరాజ్ హార్ట్ దగ్గర చిన్నగా తడుముతూ ఉంటే తన కన్నీళ్లు అస్సలాగవు. మీ హార్ట్ పైన వైష్ణవి అక్క పేరు ఉండాలి కదా విరాజ్ సార్, కానీ దాని ప్లేస్లో నా పేరు ఎలా వచ్చింది? ఇది నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని వసు పైకి మాట్లాడుతూ ఉంటుంది. అయితే వసు విరాజ్ చెంపపైన తన చేతిని వేయగానే విరాజ్కి అప్పుడే మెలకువ వస్తుంది. విరాజ్ కళ్ళు తెరిచి వసు వైపు చూస్తుంటే వసు మాత్రం చాలా కన్ఫ్యూజన్గా ఆలోచిస్తూ ఉండడం చూసి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ అసలు వస్తారా ఏం చేస్తుందా అని అలాగే కళ్ళు మూసుకుని వసు మాటలని వింటూ ఉంటాడు. ఎప్పుడైతే వసు నోటి నుండి మీ హార్ట్ పైన వైషు అక్క పేరుండాలి కదా అని అన్నదో ఆ క్షణమే విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పటి వరకు వసుకి తన హార్ట్ పైన వైష్ణవి పేరుంది అని వసుధారకి తెలీదు అని అనుకున్నాడు. కానీ ఆ క్షణం వసు నోటి నుండి ఆ మాటలు రాగానే విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు.
మీరు ముంబై నుండి వచ్చిన తర్వాత ఒక్కరోజు ఫ్లాట్కొచ్చారు కదా, అప్పుడు మిమ్మల్ని చూడాలని నేను మీ రూమ్లోకి వచ్చాను. ఆ టైంలోనే మీరు స్నానం చేసి బయటికి రావడం, అప్పుడే నేను మీ హార్ట్ పైన మీ పేరు వైష్ణవి అక్క పేరు ఉండడం చూశాను. అది చూడగానే ఆ క్షణం నేను ఎంత పెయిన్ అనుభవించానో నాకు తెలుసు. కానీ అప్పుడు మీరు ప్రేమిస్తున్న అమ్మాయి వైష్ణవి అక్క అని నేను ఆలోచించలేకపోయాను. కానీ వైష్ణవి అక్క పేరు కాకుండా ఇప్పుడు మీ గుండెలపైన మీ పేరు నా పేరు కనిపిస్తుంది. అంటే మీరు మీ మనసులో నుండి పూర్తిగా వైష్ణవి అక్కని తీసేసినట్టే కదా విరాజ్ సార్. అసలు మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని వసు నెమ్మదిగా విరాజ్ హార్ట్ పైన ఉన్న టాటూ పైన తన పెదవులు నిలపగానే విరాజ్కి ఒక్కసారిగా తన శరీరం చిన్నగా జరికిచ్చినట్టు అనిపిస్తుంది. కానీ వసుకి ముందే తన గుండెలపైన వైష్ణవి నేమ్ ఉందని తెలిసినా కూడా వసు ఒక్కసారి కూడా దాని గురించి మాట్లాడకపోవడం విరాజ్కి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. రాక్షసి, ఏ విషయాన్ని కూడా నాకు తెలియనివ్వకుండా అన్నీ నీ మనసులోనే పెట్టుకున్నావా వసు? నాకు వైష్ణవికి మధ్య రిలేషన్ ఉందని నీ మనసులోనే పెట్టుకున్నావు. నేను వైష్ణవిని ప్రేమిస్తున్నానని తెలిసి నా గతం గురించి తెలిసినా కూడా నాకు తెలియనివ్వకుండా ప్రతిదీ నీ మనసులోనే దాచుకుంటూ వచ్చావు. ఒక్కరోజు కూడా నన్నెప్పుడూ ప్రశ్నించాలని అనుకోలేదు అని ఇంకా వసు పెదవులు తన హార్ట్ పైనే ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు విరాజ్. వసు కొన్ని క్షణాల తర్వాత విరాజ్ హార్ట్పై నుండి తన పెదవులని దూరం జరిపి తర్వాత విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఎన్నో మాటలని మీ మనసుని విరిచేసినా కూడా నా గురించి ఆలోచించి నా దగ్గరికి వచ్చారా? కానీ ఆ మాటల్ని నేను మనస్ఫూర్తిగా అనలేదు విరాజ్ సార్. తప్పని పరిస్థితుల్లో నేను అలా మాట్లాడాల్సి వచ్చింది అని వసు నెమ్మదిగా పైకి జరిగి విరాజ్ పెదవులపైన తన పెదవులని నిలిపి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. తర్వాత తన కళ్ళు పైకెత్తి విరాజ్ వైపు చూస్తూ, మీకు తెలుసా విరాజ్ సార్, మీరు ప్రేమిస్తే ఆ ప్రేమని యాక్సెప్ట్ చేయాలని, మీ నోటి నుండి I love you Vasu అనే మాట వినాలని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను. కానీ ఆ అభి వల్ల మొత్తం స్పాయిల్ అయిపోయింది. నేను జరిగింది మీతో చెప్పలేను. అలా అని మీకు దూరంగా ఉండలేక నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. ఒక్కసారి నేను అనుకున్నది జరిగితే అప్పుడు మీకు నిజం చెప్తాను విరాజ్ సార్. ఆ అభి దగ్గర మా నాన్న బందీగా ఉన్నాడు. వాడు మా నాన్నని కిడ్నాప్ చేయించి అక్కడున్న వారితో వేరే ఫోన్లో మాట్లాడుతున్నాడు. నేను ఎలాగైనా వాడిని మంచి చేసుకుని ఆ ఫోన్ నెంబర్ తెలుసుకుంటే చాలు, తర్వాత మీకు జరిగింది మొత్తం చెప్తాను. ఆ నెంబర్ మీకు ఇస్తే మీరు నాన్న ఎక్కడున్నారో కనిపెడతారు విరాజ్ సార్. అలాగే మన కంపెనీలోనే వాడిద్దరు ఎంప్లాయీస్ని కొనేశాడు.
వాళ్ళ గురించి కూడా నేను నెమ్మదిగా తెలుసుకుంటాను. ఆ తర్వాత మీరు ఆ అభిని ఏం చేసినా నేను కొంచెం కూడా పట్టించుకోను. కానీ అది జరగాలంటే వాడు నన్ను నమ్మాలి. వాడు నన్ను నమ్మాలంటే నేను మీ ప్రేమని రిజెక్ట్ చేయాలి. పైగా వాడు మనిద్దరి మాటలు వినాలని నా మొబైల్కి ట్రాకర్ ఫిక్స్ చేశాడు. అందుకే నిన్న మీతో అలా మాట్లాడాను. మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టడం ఇష్టం లేక మీ ప్రేమని రిజెక్ట్ చేస్తున్నానని చెప్పి వెళ్ళిపోదామని అనుకుంటే మీరు అస్సలు నన్ను వదలకుండా పట్టుకున్నారు. ఆ క్షణం మీ నుండి ఎలా దూరంగా వెళ్ళాలో అర్థం కాలేదు. ఒక పక్కవాడు వైష్ణవి అక్కని మీ ప్రేమని రిజెక్ట్ చేయకపోతే చంపేస్తానని మెసేజ్ చేశాడు. అందుకే చాలా భయం వేసింది. ఆ క్షణంలో మీతో అలా మాట్లాడాల్సి వచ్చింది. కానీ అందులో ఒక్కటి కూడా నిజం లేదు విరాజ్ సార్. అవన్నీ నా మనసులో నుంచి కాదు కదా, కనీసం నా మైండ్లో నుంచి కూడా రాలేదు. ప్లీజ్ విరాజ్ సార్, మీ గురించి నేను కలలో కూడా తప్పుగా అనుకోను, నన్ను క్షమించండి అని వసు మాట్లాడుతుంటే విరాజ్ వసు ఎందుకు అభితో పెళ్లి కొప్పుకుందో క్లియర్గా అర్థమవుతుంది. అంటే ధర్మేంద్ర మావయ్య ఎక్కడున్నాడో తెలుసుకోవాలని, వాడి దగ్గర నెంబర్ కనుక్కోవాలని ఆ టైంలో వసు వాడికి మాటిచ్చిందా? అంటే నిన్న నైటు వాడి దగ్గర నుంచి వసుకి వైష్ణవికి హాని తలపెడతానని మెసేజ్ రావడం వలన వసు అలా చేసిందా? అమ్మో, నువ్వు ఇన్నోసెంట్ అనుకున్నాను కానీ మరీ ఇంత తెలివిగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. అసలు ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా నేను నీ పక్కనే ఉన్నానని ధైర్యంతోనే కదా ఇలా చేస్తున్నావు. మొన్న వచ్చి నేను నీతో ఇలా ఉంటేనే నువ్వు ఇంత ధైర్యంగా మారావంటే చిన్నప్పటి నుండి నేను నీ పక్కనుంటే ఇంకా ఇంత ధైర్యంగా ఉండేదానివో కదా అని విరాస్ మనసులోనే అనుకుంటూ వసు ఇంకా ఏం మాట్లాడుతుందా అని వింటూ ఉంటాడు. మీకు తెలుసా విరాజ్ సార్, వాడు మీకు తెలియకుండా మీ వెనకాలే మనుషుల్ని పెట్టాడు. నేను వాడి మాట వినలేదు అంటే వెంటనే మీ కారుకి యాక్సిడెంట్ చేయిస్తానని నన్ను బెదిరించాడు. అయినా వాడు మిమ్మల్ని ఏమీ చేయలేడు విరాజ్ సార్. వాడు మిమ్మల్ని ఏమన్నా చేయాలని అనుకున్నా నేను అస్సలు ఊరుకోను. మీకోసం నేను వాడితో ఎంత ఫైట్ చేయడానికైనా రెడీగా ఉన్నాను. కానీ వాడి వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను విరాజ్ సార్. నిన్న మీతో అలా మాట్లాడుతుంటే నా ప్రాణం పోయినట్టు అనిపించింది తెలుసా? ఆ అభి వల్ల మీకు ఎప్పటికీ ఏమీ జరగనివ్వను. చివరికి నా ప్రాణాలు పోయినా కూడా మీకు ఏమీ కానివ్వను అని వసు అలా మాట్లాడగానే విరాస్కి వసు పైన చాలా కోపం వస్తుంది. వెంటనే తన పెదవులపైన ఉన్న వసు పెదవులని అందుకుని గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు విరాస్. విరాస్ సడన్గా తనని ముద్దు పెట్టుకుంటుంటే వసు షాక్గా విరాస్ వైపు చూస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.